బెల్లంపల్లి అభివృద్ధి కోసం కౌన్సిల్ సభ్యులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే గడ్డం వినోద్ కోరారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం పురపాలక సంఘం కార్యాలయంలో ఎన్నికల అనంతరం ఏర్పాటు చేసిన మొదటి మున్సిపల్ సమావేశంలో ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెల్లంపల్లి పట్టణంలో శానిటేషన్, డ్రైన్ సమస్యలు ఉన్నాయని అతి త్వరలో వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ మెరుగుపరుస్తామన్నారు.
అందరికీ ధన్యవాదాలు. గౌరవ సభ్యులకు మొట్టమొదటిసారిగా మన సార్ వచ్చిండు, కొంచెం ఆలస్యం అయింది వేరే.
అందరు అందుకే నేను ఫస్ట్ చెప్తున్నా, వాడు కడిగిన ఐదు నిమిషాలు మాట్లాడు. తయారయ్యాయి. కానీ ప్రజలకు అవసరం ఉన్న పని ఏ ఒక్కటి కూడా కాదు. ఇవాళ రెండు పడకల గదులు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వాడికి ఒక వంద ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న ఘనత ఉన్నది. కానీ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని ఓ దూరంలో కోని కట్టేసి దాని రుచి చూపిస్తే రొట్టెలేపు అన్నట్టు మరి అక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టి నిరుపయోగంగా ఉన్నాయి. దయచేసి ఎవరైతే గరీబోళ్ళు, ఎవరైతే వికలాంగులు, మొదటి ప్రాధాన్యతలు మీరు ఎట్లా డిసైడ్ చేస్తారో మీరే చేయండి. అవసరమైతే భిక్షాటన చేసి కూడా వాళ్ళకి ఇచ్చినా పర్లేదు, కానీ మీరు ఇమీడియట్గా ఆ డబుల్ బెడ్రూమ్లు మొత్తం కూడా ప్రజా పంపిణీ మీ మీ చేతుల మీదుగా పంపి పంపిణీ చేసి దాంట్లో కౌన్సిలర్ల భాగస్వామ్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని నేను కోరుతా.
డిబేట్ లేను. ఒకటి, మీకు సమస్యలు ఉన్నాయి, మీకున్న బాధలన్నీ నాకు మీరు బయట రెడీ చేసి ఉన్నారు, ఓకే, I understand. నేను మళ్ళీ మీకు చెప్తున్నా, మనకు ఓల్డ్ టాపిక్స్ గురించి ఆలోచన పెట్టుకుంటే మన డిబేట్ ముందర సాగదు. మీరు దయచేసి మీ ఉన్న ముప్పై నాలుగు వార్డులకు సంబంధించిన యాజ్ ఆన్ టుడే మీకున్న బాధలు అనేది సపరేట్ లిస్ట్ పెట్టుకోండి. వర్క్ ప్రొఫెషనల్గా ముంగట పోయేనికే ఫండ్ అరేంజ్మెంట్ గురించి ప్రొఫెషనల్గా మీరు ప్రిపేర్ చేసి చెప్పండి. ఆ అవగాహన తీసుకొని నాలుగేళ్ల సంది ఏం కాలేదని మీరే అన్నారు కదా, ఇంకా వన్ ఇయర్ నుంచి ఫ్యూచర్లో ఏమవుతుందని బాధ ఉన్నది కదా. అందుకోసం ఈ వన్ ఇయర్ ఫ్యూచర్లో ఏం చేస్తే మనకు బాగుంటుందా అనేది దాని గురించి మీరు ప్రిపేర్ చేసి రండి. నేను ఆ జిమ్మేదారి నేను తీసుకుంటా. మీరు ప్రిపేర్ చేసి ఒక్కొక్క వార్డుకి సంబంధించిన మీ కష్టాల గురించి చెప్పండి, దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకుందాము. అమ్మా అమ్మా వన్ మినిట్ ప్లీజ్. మీ పర్సనల్ నివేదాలు ఏమన్నా ఉన్నా కానీ దానికి ఇప్పుడు ప్రస్తుతానికి డిబేట్ చేయకండి, అది తర్వాత మాట్లాడు.
తెలియజేసినాం సార్, మేమేం డిబేట్ చేయలేదు, తెలియజేసినాం.
మీరు హ్యాండ్ ఓవర్ చేసి నేను ఆ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఆ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టే బదులు ఈ నెక్స్ట్ వన్ ఇయర్లా ఎట్లా ఫండ్ తీసుకొచ్చుకుందాం, ఎట్లా మన వార్డ్ని డెవలప్ చేసుకుందాం తప్ప వేరే మాటల గురించి ఇప్పుడు మనకు దయచేసి దాని గురించి మనం మాట్లాడుకునేది అవసరం లేదు. Let us only work for progress. Make your note and thank you very much. We meet later.